హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. ఇక్కడ bengaluru లో ఇందిరానగర్ దగ్గర ఉన్నామండి. అయితే ఇందిరానగర్ చర్చ్కి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ indiranagarpark దగ్గరలో ఉంది, అందుకని మా అన్న బేబీని తీసుకొని వచ్చాం. పార్క్ అంతా మీకు అంతా చూపిస్తాను.
నవ్వించు డాడీ ఆయనని, డాడీ ఆయన నవ్వించు.
ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు. ఆడాడే
చూడండి మా స్వీటీ అన్న బేబీ ఉయ్యాలు ఊగుతున్నారు.
అలా తిప్పండి మీరు, అలా రౌండ్ వేసి ఇచ్చింది అలా.
బాగుందండి మొత్తం అంత పార్క్ అయితే. అంటే ఈవినింగ్ టైం అయితే బాగా వస్తారు అనుకుంటాను. ప్రస్తుతానికి డే టైం కదా, ఎవరో రాలేదు. అంటే చర్చికి దగ్గరలో ఉందనేసి ఇక్కడ పార్క్లోకి వచ్చాం. ఇక్కడ చూస్తున్నారా, చిన్న చిన్న ప్లాంట్స్ అన్నమాట. వీటి పేర్లు అయితే నాకు తెలీదు. అంతా క్రోటన్స్. చాలా పెద్ద ట్రీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా క్రోటన్స్ అన్నమాట. ఇవంతా బాగుంది పార్క్ అయితే చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది అశోక ప్లాంట్, అశోక ట్రీ. ఇటు సైడ్ కూడా పెన్సిల్ ప్లాంట్స్ ఇవన్నీ ఇలాగా. ఇవన్నీ క్రోటన్స్ అయితే చాలా బాగున్నాయి. అటు సైడ్ ఇటు సైడ్ కూడా మొత్తం అన్ని క్రోటన్స్ తోటే నింపేశారండి.
ఇటు కూడా అన్ని పెన్సిల్ ప్లాంట్సే. ఇది అరేకా ప్లాంట్ అన్నమాట, పెద్దవి, పెద్ద సైజు ప్లాంట్ అనే కన్నా అరేకా ట్రీ అనాలి. ఇది పెద్ద సైజులో ఉందో చూడండి, ఇదంతా కూడా మొత్తం. ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ట్రీస్, స్నేక్ ప్లాంట్స్ ఇవన్నీ, మొత్తం అన్నీ కూడా స్నేక్ ప్లాంట్స్. ఇవి చూడండి, నాకైతే వీటి పేర్లు తెలియదు కానీ మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే అంతా కవర్ చేయట్లేదండి, కొంచెమే కవర్ చేస్తున్నాను. ఇవన్నీ ఈ క్రాటన్స్ అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి, వైలెట్ కలర్ కదా, చాలా బాగున్నాయండి. ఇవన్నీ చూడండి మొత్తం ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి. వీటి పేర్లు కూడా తెలిస్తే మీరు కామెంట్ చేయండి.
Gave me a fucking bad, gave me a bad guy. He's like, bro, why are you so happy?
చూడండి ఎంత పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయో. ఇది చాలా ఇయర్స్ అయ్యి ఉండి ఉంటుంది. ఇదిగోండి అరేకా ప్లాంట్స్, ట్రీస్. అయినా బేబీ అక్కడ ఉంది చూడండి.
చూడండి, కొబ్బరి చెట్లలోంచి ఆకులు తీసి కొబ్బరి చీపుర్లు చేస్తున్నారు వీళ్ళు.
You, here I am, how do you do?
ఇక్కడ వీళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి.
Baby, what do you do? I'm doing nothing, I'm doing nothing, I'm doing nothing.
Violet colour croton అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఇక్కడ, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా. ఏం ట్రీస్ కానీ చాలా పెద్దవి ఉన్నాయండి, చాలా ఇయర్స్ అవుతుంది ఇవన్నీ కూడా.
బాగా వచ్చింది ఫోటో.
పార్క్లో అయితే మేము ఎంజాయ్ చేస్తున్నామండి మేనా బేబీతో. అయినా సి సి బాగుంది చింతలే.
డాడీలే. ఆడాడు.
చూడండి, చాలా చక్కగా ఉంది కదా పార్క్ అయితే. ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేయొచ్చండి చిన్నపిల్లల్ని తీసుకొని. ఈవినింగ్ టైం అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది. అంటే ఈ టైంలో అయితే క్లోజ్ చేసి ఉంది, ఈవినింగ్ టైం అయితే ఓపెన్ చేస్తారట. హాయ్ ఏనా చూసారు కదండి పార్క్ అంతా. వీడియోనైతే ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. bengaluru వస్తే కనుక indiranagarpark కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇది ఏం ప్లాంటో మీరు కామెంట్ చేయండి. ఇది
నాకు తెలియదు. కాల్ పెట్టారా?
మాకు తెలియకే. ఇదైతే స్నేక్ ప్లాంట్ కదా. చూసారు కదండి indiranagarpark చాలా బాగుంది కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.